ఒక కుటుంబం గురించి మనం ఆలోచిద్దాం. వీళ్ళు కూడా ఎటువంటి కల్మషం లేకుండా, ఎటువంటి మరి స్వార్థం లేకుండా, అందరైతే ఎలా పొలాలు అమ్మారు, అందరైతే ఎలా ఇండ్లు అమ్మారు, అంతటిని వెల తెచ్చి అపోస్తల ఎదుట పాదములు, అపోస్తల పాదముల ఎదుట ఎలా అయితే ఉంచి పెట్టారో మేము కూడా అమ్మాలి. ఇదిగో అపోస్తల ఎదుట పెట్టాలి. ఇదిగో ఇంక భూమి మీద ఎన్నాళ్ళు బతుకుతావు, ఎన్నాళ్ళు జీవిస్తావు, సంపాదించినంత ఎన్నాళ్ళు అనుభవించగలం, మనకున్నదంతా కూడా ఎన్నాళ్ళు మనం సుఖంగా ఉండగలం. ఇది కాదు కదా నిజమైన బ్రతుకు, ఇది కాదు కదా దేవుడు నిర్ణయించిన ఈ కుటుంబానికి ఒక చక్కటి పరమార్థం, ఇది కాదు కదా నేను జీవించిన దానికి ఒక సార్థకత, ఇది కాదు కదా నిర్ణయించుకో. ప్రతి ఒక్కరూ దేవుని కుటుంబంగా ఉండడానికి ప్రయత్నించారు, జీవించేశారు. అలా ఒక ఇద్దరు మాత్రం మరి చాలా చక్కగా ఉన్నారు. వీళ్ళు కూడా చాలా ప్రార్థన పరులు, చాలా భక్తి పరులు. ఒక మాటలో చెప్పాలంటే ఆస్తులు అమ్మారంటే వాళ్ళకి ఎంత విశ్వాసం ఉంటది, ఎంత విశ్వాసం ఉంటది, గొప్ప విశ్వాసం ఉంటది. ఆస్తిని అమ్మి అదంతా వెల తెచ్చి కూడా అపోస్తులకి ఇచ్చారంటే ఎంత త్యాగం ఉంటది, ఆ కుటుంబానికి దేవునిపై ఎంత మమకారం ఉంటది, ఎంత విశ్వాసం ఉంటది. అలాంటి కుటుంబంపై ఒక ఎఫెక్ట్ పడింది, ఒక ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏంటి? ఆ ప్రమాదం ఏంటి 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 పొంచింది? ఆ కుటుంబం ఎవరింతకి? అలానే పక్కనే ఉంటది. ఐదవ అధ్యాయం తీయండి,
మొదటి వచనం. అననీయ అను ఒక మనుషుడు
అపోస్తల కార్యంలో ఐదవ అధ్యాయము మొదటి వచనం.
అననీయ అను ఒక మనుషుడు భార్య అయిన సిపారతో ఏకమై పొలం అమ్మెను.
అననీయను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్యతో భార్య ఎరుకనేవాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
కొంత తెచ్చి
అప్పటికే కొన్ని ఫస్ట్ మొదటిసారిగా ప్రారంభించిన ఆ బోధ వల్ల మూడు వేల మంది, ఆ తర్వాత నాలుగు వేల మంది, ఇలా ఎంతమంది మారారో లెక్కకు మించి మారిపోయారు. అలాంటి మారిన వారందరిలో వీళ్ళు కూడా ఒక కుటుంబం. అందరైతే ఎలాంటి స్వార్థపూర్ పూర్ స్వార్థపూర్వకంగా ఆలోచించక తమకు కలిగినంతా కూడా దేవునికి ఎలా ఇచ్చారు, వీళ్ళు కూడా అలా ఇవ్వాలని ముందడుగేసేసరికి ఇద్దరు భార్యాభర్తలు రాత్రి మాట్లాడుకున్నారట. ఏమని? ఇదిగో మనకు కూడా పొలం ఉంది కదా, అందరు ఇచ్చేస్తున్నారు కదా, మనం కూడా సాధించేదే ఉంది, మనం కూడా ఇచ్చేద్దాం, దేవుడికే కదా, దేవుని పిల్లలకే కదా. ఇక్కడ మనం ఒక ఒక ఎకరాన్ని పోగొట్టుకుంటే దేవుడు మనకు అక్కడ వంద ఎకరాలు ఇస్తాడు కదా. ఇక్కడ మనం ఒక లక్ష రూపాయలు పోగొట్టుకుంటే దేవుడు మనకు అక్కడ వంద లక్షలు ఇస్తాడు కదా. ఇదిగో మనం మనశ్శాంతి లేకుండా మన ఇద్దరం ఇలా మనశ్శాంతితో బతుకుతుంటే, ఈ ఈ లోకంలో మనం ఇంత నీచంగా బ్రతుకుతుంటే ఇది కాదు కదా మన జీవితం. పరలోకమందు తండ్రి ఉంటాడు, అక్కడ మనకు ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలో మనం చేర్చబడితే అక్కడ ఆనందంగా ఆప్యాయత సుఖంగా జీవిస్తాం కదా అని ఇద్దరు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉండగా వీళ్ళకి ఆలోచన ఏమొచ్చిందో ఏం తెలియదు, కానీ ఎవరు చూస్తారులే, అందరు ఇచ్చేసారు, అంత ఇచ్చిందంతా ఏం దేవుడేం చూస్తాడులే, అందరు ఇచ్చారు కదా, ఆ ఇచ్చిందంతా అందరు చూస్తుంటారా ఏంటి, చూడరు కదా అని వాళ్ళ ఒక ఎకరాన్ని లేదా ఒక పొలాన్ని అమ్మి ఆ అమ్మిన వెల, ఆ డబ్బులు ఏది ఏవైతే ఉంటాయో ఆ డబ్బులలో కొంత దాచి పెట్టుకున్నారంట. ఏం చేస్తున్నారమ్మా? కొంత దాచి పెట్టుకున్నారు. ఆ దాచి పెట్టుకున్న ఆలోచన వాళ్ళకి ఎలా వచ్చింది?
అంతకు ముందు భూములు అమ్మిన వాళ్ళు లేరా? ఇండ్లను అమ్మిన వాళ్ళు లేరా? తమ జీవితాలను త్యాగం చేసిన వాళ్ళు లేరా? దేవుని కుటుంబంగా పిలవడానికి సర్వస్వాన్ని సమస్తాన్ని విడిచిపెట్టిన వారు లేరా? ఇంత ఆలోచన అద్భుత అద్భుతమైన మరి కార్యాలను చూసినటువంటి వీరికి మేము కొంత దాచుకోవాలి అనే ఆలోచన ఎలా పుట్టింది? ఎలా పుట్టిండు ఎలా పుట్టిండదు అనుకుంటారు? ఎందుకంటే కొంత దాచుకుంటే వాళ్ళు కూడా అవసరాలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా ఇబ్బందులు ఉంటాయి కదా అనొచ్చు. కానీ అవసరానికి మించి దేవుడు మనకు సహాయం చేస్తాడా చేయడా? దేవుడు మనల్ని భూమి మీద బ్రతికిస్తాడా బ్రతికించాడా? బ్రతికిస్తాడు కదా. చనిపోయిన వారిని సైతం బ్రతికించిన దేవుడు డబ్బులు లేకపోతే మనల్ని బ్రతికించాడా? బ్రతికిస్తాడు కదా. ఆనాటి వాళ్ళని బ్రతికించాడు కదా. మరి ఇంకెలా వచ్చింది వీళ్ళకి ఆలోచన? ఇదిగో దేవుని కుటుంబంగా పిలువబడిన వీరిపై ఒక అస్త్రం విసిరేశారట. ఎవరో తెలుసా? దుష్టుడైనటువంటి అపవాది సాతాను దురాత్మ పుట్టించాడు వాడు. నిజంగా వాడి ప్రేరణనా, వాడి ఆలోచన ఇది? చదవండి ఎక్కడికి ఇప్పుడు మూడో వచనం.
మూడో వచనం. అప్పుడు పేతురు, అననీయా, నీ భూమి వెలలో కొంత దాచుకొని దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు హృదయమును హృదయమును ప్రేరేపించెను?
అప్పుడు పేతురు, అననీయా, ఈ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించును? సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించును? ఇన్ని రోజులు వాక్యం వినది గుర్తు లేదా? నీ ఇంటి పక్కన ఉండే వారందరూ కూడా ఆస్తిని అమ్మి కూడా అపోస్తల పాదం మీద పెట్టింది నీకు జ్ఞాపకం రావట్లేదా? నువ్వు సమస్తాన్ని అంతా విడిచిపెట్టి కూడా దేవుని కోసం బ్రతకని నిర్ణయం తీసుకున్నది ఏమైపోయింది? నీ కుటుంబం కూడా పరలోకమందు ఒక కుటుంబం ఎలా ఉందో నా కుటుంబం కూడా అలా ఉండాలని కోరుకుని నువ్వు కూడా ఒక పొలాన్ని అమ్మాలని సిద్ధపడ్డావు కదా. అప్పుడు రాని ఆలోచన ఇప్పుడు ఎందుకు వచ్చింది? అననీయా, నీకెందుకు ఆలోచన వచ్చిందో నాకు తెలిసిపోయింది. ఇదిగో దుష్టుడైనటువంటి అపవాది నీ హృదయాన్ని ప్రేరేపించేశాడు కాబట్టి నువ్వు మోసపోతున్నావు. ఇప్పటికైనా నువ్వు పశ్చాత్తాపంతో రా, ఇప్పుడైనా దాచుకున్నదంతా నువ్వు తెచ్చేయి అన్నప్పుడు ఏమంటాడు తెలుసా? ఏ లేదు లేదు ప్రభువా, లేదు లేదు ఆ భక్తుడా, లేదు లేదు పేతురు గారు, ఇదిగో మేము తెచ్చిందంతా ఇంతే, మేము అందంతా ఇంతే అని సాక్షాత్తు దేవుని ఎదుటే అబద్ధమాడుతారు. అలా దాచుకున్న దానికి, కొంత దాచుకున్న దానికి అబద్ధమాడి ఇదిగో ఏం జరుగుతుంది? వాళ్ళు అబద్ధం ఆడినందుకు, అలా దాచుకున్నందుకు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందండి?
ఐదో వచనం.
ఐదో వచనం, అననీయా ఈ మాటలు వినుచునే పడి ప్రాణము విడువగా.
అననీయ ఈ మాటలు వినుచుండనే పడి ప్రాణము విడవగా.
వినవారికందరికి మిగుల భయమును ఆశ్చర్యం కలిగెను. ఒక్కసారి ఒప్పుకున్న ఒప్పుకోలు ప్రకారంగా దాటితే, మీరితే ఏం జరుగుతుంది? ఒకసారి దేవుని కుటుంబంగా పిలువబడి మరలా లోకంలోనికి కలిసిపోతే జరిగే పరిణామాలు ఏంటి, పరిస్థితులు ఏంటి? అననీయ జీవితంలోనైతే దేవుడు అక్కడనే అబద్ధం అలా చెప్పాడనేది వితిన్ సెకండ్లలో దేవుడు చంపేశాడు. రక్తం కక్కుకుని చనిపోయాడో తెలీదు, బాధపడుతూ చనిపోయాడో తెలీదు, వితిన్ కొన్ని నిమిషాల్లో చనిపోయాడు. నిమిషాల్లో చనిపోయాడా? ఎందుకు చనిపోయాడు ఆయన? ఎందుకు చనిపోయాడు? దేవుని ఎదుట అబద్ధం ఆడినందుకు. అబద్ధం ఎందుకు ఆడాడు? ఒక పొలాన్ని అమ్మారు కనుక. పొలాన్ని ఎందుకు అమ్మారు? దేవుని పిల్లలకి ఇవ్వాలి కాబట్టి. దేవుని పిల్లలు ఎందుకు ఇవ్వాలి? పరలోకమందు దేవుని కుటుంబంగా ఉండడానికి నేను కూడా ఎటువంటి స్వార్థంగా ఉండకుండా సమానంగా ఉండాలని కోరుకున్నాడు. అటువంటి సదుద్దేశ స- సదుద్దేశించినటువంటి ఆలోచన ఎందుకు ఇలా మారిపోయిందయ్యా అంటే, ఇదిగో దుష్టుడైన అపవాది ఒక అస్త్రాన్ని విసిరేశాడు, ఒక ప్రేరణ కలిగించేశాడు. అవసరమా నువ్వు ఇచ్చేది? వీళ్ళంతా ఏం చేస్తారు? ఇచ్చింది వాళ్ళంతా తింటారు, వాళ్ళంతా తాగుతారు, మీరెందుకు ఇవ్వాలి? ఎటువంటి ఆలోచనలు పుట్టించవచ్చు సాతాను. అలా పుట్టించేసరికి దానికి లోబడి, దానికి లొంగిపోయి సాక్షాత్తు దేవుని ఎదుట అబద్ధమాడినందుకు పడి ప్రాణం విడిచాడు. అయి- అయి- అయిపోయింది. ఆ వ్యక్తి చనిపోయాడు ఇక.